చేశాడు, స్కిట్ వేశారు.
అది అలా గట్టిగా
పోలీసు వాళ్ళకి ఇవ్వకుండా వాడంతటి వాడే క్రియేట్ చేశాడు. అది ఒరిజినల్ కాదు కూడా చూడకుండా.
అమ్మా ఇదిగో ఇప్పుడు వీళ్ళు కానీ ఎస్ఐ గారు కానీ ఏం తప్పు చెప్పలా, నీరసంగానే ఉన్నారని చెప్పాడు. చెప్పిందంతా
మీకు ఇంకా క్లారిటీ
అదేలే,
మధ్యవర్తులే.
కావాలంటే ఒకటి బుల్లెట్ బండి ఉంది చూసారా?
నిన్ను యూజ్ చేసుకొని.
బుల్లెట్ బండి హెడ్ కి పక్కన చిన్న స్క్రూ ఉంటది, కొంచెం ఓపెన్ చేసి దానికి వైట్ గా నేను కట్టిన బిర్రుగా అది ఒకసారి చూడండి.
ఓకే, అదే నమ్ముతున్నావు. నువ్వు చెప్పిందంతా కరెక్టే, నువ్వు చెప్పిందంతా కరెక్టే. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే నిన్ను
రిపోర్ట్ రాకముందే ఆడు అమారా ప్రసాద్ అనేవాడు ఏం చేశాడనంటే ఇది గుద్దబాగలు తాగానే రిపోర్ట్ వస్తుంది అన్నాడు.
వాడు ముందే చెప్పాడు. ఏమండి ఏమండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఎవరన్నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇలా వస్తుంది అన్నప్పుడు ఉండు తమ్ముడు ఒక్క నిమిషం, ప్రతి ఒక్కడు కూడా ఇలాగ ఎలా వచ్చింది బార్ షాపులోకి వెళ్ళాడని
ఏ క్రిస్టియన్ అయినా సరే యేసు ప్రభు నమ్ముకుంటే మందు మానేస్తారు, అవునా కదా?
అవును అవును,
యేసు ప్రభు నమ్ముకుంటే మందు మానేస్తారు. కానీ ఒక సేవకుడు ఇంకా ఎలా ఉంటాడు? ఇంకా పర్ఫెక్ట్ కూడా.
ఆయన అనేకమైన ఆత్మలు రక్షించారు.
కానీ ఒక తాగుబోతోళ్ళలాగా క్రియేట్ చేయడం కోసం అమర ప్రసాద్ అనేవాడు ముందు చెప్పాడు ఈ డైలాగు. అంటే ప్రీ ప్లాన్డ్ గా ఆల్రెడీ ఒక తాగుబోతులా క్రియేట్ చేయడం కోసం ప్లాన్ వేశారు. ఇప్పుడు ఆయన చేశాడని చెప్పడంలా, ఇప్పుడు హమారా ప్రసాద్ చేశాడని చెప్పడంలా, కానీ ప్రీ ప్లాన్డ్ గా చేశాడు.
వాళ్ళు ఇంతవరకు బయటకు తీసుకురావట్లేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి సరైనటువంటి ఇంటర్ తీసుకోవట్లా.
అంటే మనం పేర్లు పెట్టడం కరెక్ట్ కదా. వెనకున్నవాడే నడిపిస్తాడు, ఎప్పుడూ కూడా ముందున్నవాడు నడిపించలేడు. వెనక ఉండి నడిపిస్తున్నారు. ఇదంతా కూడా ఒక సేవకుడిని తాగుబోతులా క్రియేట్ చేయడం కోసం కష్టపడుతున్నారు.
ఇంకా క్లారిటీగా లోపల ఇంకా చూడాలి, ఇంకా లోతులు దుయ్యాలి.
ఎస్ఐ గారు అక్కడి నుంచి తీసుకొచ్చాడు.
ఇగో ఇప్పుడు పడుకున్నారంటున్నారు కదా,
మీకు ఏ మాత్రం భయం లేదన్నా, మీరు అబద్ధం చెప్పక్కర్లేదు, ఎవరో చెప్పిచ్చినా చెప్పక్కర్లేదు.
ఎందుకు అసలు భయపడాల్సిన అవసరం ఏంటి?
ఎందుకంటే ఒక నిజం అనేది బయటికి వచ్చింది.
తమ్ముడు నీ హైట్ ఉంటాడు, నీకు హైట్ ఉంటాడా?
మనం ఎలాంటి సమాజంలో ఉన్నా ఈ రోజు ఇలాంటి సమాజం అన్న మన బ్రతికేది.
నీ హైటా? ఎక్కడ వరకు ఉంటాడా? ఎక్కడ వరకు ఉంటా? ఆయన కాదు అసలు, ఆయన కాదు.
ఆయన కాదు.
ఆయన పర్సనాలిటీ కూడా అంత ఉండదు, ఆయన అలా ఉండరు.
సరే, ఎవరైనా కనుక మళ్ళీ కనుక అడిగితే మాత్రం పక్క క్లియర్ చెప్పేసి, అవును హెల్మెట్ మాస్క్ తీయకుండానే మేము చూసామని చెప్పేసి.
మాస్క్ తీసాను.
అంటే ఏమనుకుంటున్నారంటే
నా దగ్గర అయితే వాటర్ తాగడానికి మాస్క్ ఫేస్
హెల్మెట్ ఎందుకు తీయలేదు అర్థం కావట్లే.
సీసీ
కడుక్కున్నాడు,
హెల్మెట్ ఎందుకు తీయలేదు అర్థం కావట్లే.
కెమెరాలో ఎక్కడ కూడా పడకుండా చాలా జాగ్రత్త పడ్డారు.
హెల్మెట్ అసలు ఎందుకు తీయలేదు అర్థం కావట్లే.
టైట్ ఉన్నాడన్నా, ఇక్కడ దాకా ఉన్నాడు.
ఆ పడుకున్న వాళ్ళు ఎవరైనా చూస్తే ఒకసారి ఆ స్టాండ్ ఆటో వాళ్ళు ఎవరైనా
అయితే
7 సంవత్సరాల క్రితం ఆయన దిగిన ఫోటో, 7 సంవత్సరాల క్రితం ఆయన దిగిన ఫోటో.
చూసారా? అవును,
ఆయనకి మనకి ఎంత డిఫరెన్స్ ఉందో చెప్పు. పొట్టోడు అని అంటున్నా, నువ్వు నేను ఒకటే హైట్ ఉన్నా, ఇంచుమించు 5.5 ఉంటావు నువ్వు. మరి నీకైనా పొట్టోడు అలా ఉన్నాడని చెప్తున్నావు
అదే అర్థమైందిగా ఇప్పుడు.
అంటే మనిషిని మార్చేశారు.
వాడెవడో డ్రామాగాడు ఆడు.
ఇది కావాలనే వాడు అమారా ప్రసాద్ గారు వీళ్ళందరూ కుట్ర ఉంటుందని మా అభిప్రాయం అది.
సరే, వెనకుండే ఎవడో నడిపిస్తున్నాడు, పైన కాదు కానీ వెనకుండే నడిపిస్తున్నాడు.
అన్న ఇదంతా ప్రీ ప్లాన్డ్ గా జరిగింది.